Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు. సిలువను ఎవరు ప్రారంభించారు అన్న మాటలు నిన్న ఉదయకాలమందు ఆదివారం ఉదయం విన్నాము. నిన్న ఆదివారపు ఆరాధనలో ఆ ఒత్తిడిలో ఉండుట వల్ల చాలామంది వినలేకపోయారు అని నేను అనుకుంటున్నాను. నిన్న వినలేకపోయిన వారు దయచేసి నిన్న మార్నింగ్ షార్ట్ మెసేజ్ దయచేసి మరొకసారి వినండి. సిలువను రూపకల్పన చేసినది ఎవరు అనే అంశంతో నేను మార్నింగ్ వదిలాం, అది వినండి. ఒకసారి మీ వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. నిన్న ఆదివారం ఒత్తిడిలో వినని వాళ్ళు చాలా మంచి మాటలు మరొకసారి వినండి, అందరికీ పంపించండి. కనుక సిలువ అనేది దేవుని యొక్క మాట ప్రకారంగా మనం చూస్తే చాలామంది సిలువను తృణీకరిస్తూ ఉంటారు. యేసయ్యను ఆ మరణాన్ని, యేసయ్యను బలిగొన్నది ఆ మరణ కొయ్య అంటే కొంతమంది చనిపోవడానికి కరెంటు కుర్చీ, కొంతమంది చనిపోవడానికి ఉరితాడుగా భావించి యేసు ప్రాణాలు తీసింది సిలువ గనక దానిని ఆది క్రైస్తవులు సిలువను తృణీకరించారు. ఆ సిలువ వల్లే కదా మా యేసయ్య ప్రాణాలు పోయిందని సిలువను ఒక మారణాయుధంగా భావించి ఆది సంఘస్థులు సిలువను తృణీకరించారు అని మనం చెప్పొచ్చు. సిలువ క్రైస్తవులకు చిహ్నంగా కూడా ఉండకూడదు, ఒక గుర్తుగా ఉండకూడదు తమ హృదయాల్లో అని వాళ్ళు ఆ రోజుల్లో తీర్మానించుకున్నారు. సాధ్యమైనంత వరకు దాన్ని దూరంగా దూరంగా దానికి జీవించాలి అనుకున్నారు సిలువకి. అయితే క్రీస్తు శకం 325 రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తులలో క్రైస్తవులు ఎక్కువగా జ్ఞాపకం చేసుకునే వ్యక్తి కాన్స్టంటైన్ చక్రవర్తి. ఆయన రోమా రాజు. క్రీస్తు శకం 325 అంటే యేసయ్య చనిపోయాక పునరుద్ధానుడయ్యాక కనీసం 300 సంవత్సరాలకి, ఎక్కువ టైం కూడా కాదు. ఈ కాన్స్టంటైన్ చక్రవర్తి తల్లి పేరు హెలీనా. ఈమె 3 సిలువలను ఒక దేవాలయంలో కనుగొన్నదని, అందులో ఒక సిలువ ఒక రోగిని స్వస్థపరిచిందని, రోగిని స్వస్థపరిచిన ఆ సిలువే యేసయ్య సిలువని ఆమె విశ్వసించింది. కానీ క్రైస్తవులమైన మనము దీన్ని నమ్మడానికి సరైన ఆధారాలు లేవు అని ఒక భక్తుడు చెప్తాడు. ఏదేమైనా ఆది క్రైస్తవులు మాత్రం సిలువను కాల్చేస్తూ వస్తున్నారు. సిలువ 3వ శతాబ్దం వరకు, యేసయ్య సిలువ 3వ శతాబ్దం వరకు ఉందని చెప్పడానికి ఎక్కడా ఆధారాలు ఏమీ లేవు. కానీ సిలువకు రెండు వైపులా, నాణానికి రెండు వైపులు ఉన్నట్లు సిలువు కూడా రెండు వైపులు ఉన్నవని గనుక సిలువను రెండు వైపులా చూడాలి మనం.
సిలువ శాపగ్రస్తమైనది, సేమ్ టైంలో సిలువ ఆశీర్వాదకరమైనది కూడా. కొందరికి ఆధ్యాత్మిక దృష్టిలోపము చేతనో లేక వివేకము మాంద్యము చేతనో సిలువను ఒకవైపు మాత్రమే చూచి సిలువ శాపగ్రస్తమైనది, దాన్ని తృణీకరించాలి చులకనగా అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇది బైబిల్ బోధించే సత్యం కాదు. అలా జరిగించుట సిలువను కించపరచడమే అవుతుంది. ఇంతకు పూర్వం మనం ఆలోచించినట్లుగా ఆది క్రైస్తవులు ప్రారంభ దినాలలో సిలువను చాలా తృణీకారంగా చూస్తూ ఉండేవాళ్ళు. అయితే సిలువ విలువను తర్వాత కాలంలో తెలుసుకున్నారు. ఎందుకు వాళ్ళు తృణీకారంగా చూశారంటే, యేసయ్య చనిపోవడానికి అదే కదా, అందుకని దాన్ని ద్వేషించారు సిలువని. ప్రియ దేవుని బిడ్డలారా, సిలువను తెలుసుకోవడం అంటే నా దృష్టిలో సిలువను పూజించాలి లేదా ఆరాధించాలి, సిలువ ఎదురు సాగిలు పడాలి, సిలువను ముద్దు పెట్టుకోవాలి అని కాదు నేను చెప్పేది. సిలువ యొక్క ఔన్నత్యాన్ని గ్రహించి చాటించగలిగితే గనక అది మనకు గొప్ప ఆశీర్వాదం సిలువ అనేది. ఒక మహానుభావుడు ఏమంటాడంటే, దేవుడు మన కొరకు ఏదైనా చేస్తాడు, కానీ చేసింది మనకు విగ్రహం కాకూడదు అంటాడు. దేవుడు మనకు రక్షణ కార్యం కొరకు సిలువెక్కాడు, అయితే ఆయన ఎక్కిన సిలువ మనకు విగ్రహం కాకూడదు, కారాదు కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రాముఖ్యమైన వాడు అని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. సిలువ ఎంత శాపగ్రస్తమైనదో అంతకంటే కూడా ఎక్కువ ఆశీర్వాదకరమైనది. బైబిల్లో ఉంది, మ్రాను మీద వ్రేలాడు ప్రతివాడును శాపగ్రస్తుడు. క్రీస్తు మన కొరకు శాపమై మనలను ధర్మశాస్త్రము యొద్ద నుండి శాపము నుండి విడిపించాడు. మనము శాపగ్రస్తులుగా ఉన్నాం గనక మన శాపమును విడిపించడానికి ఆయన శిలువ మీదకి ఎక్కాడు అనే మాటను మనం గమనిస్తాం. ఇంకో విషయం ఏంటంటే, ఆ రోజుల్లో కాన్స్టెంట్ అనే చక్రవర్తి దాదాపు క్రీస్తు శకం నాలుగో శతాబ్దం యుద్ధానికి వెళ్తున్నాడట ఒకరోజు కాన్స్టెంట్ చక్రవర్తి. ఆకాశంలో ఒక సిలువ కనిపించిందంట ఈ రాజుగారికి. ఈ సంకేతంతో జయించు అన్న శబ్దం రాజుగారు విన్నారు. కాన్స్టెంటైన్ రాజు ధైర్యంతో యుద్ధానికి వెళ్ళి విజయంతో ఇంటికి తిరిగి వస్తున్నాడు. ఆ రోజు నుంచి ఆయనకి సిలువ అన్నా కానీ యేసుక్రీస్తు అన్నా కానీ చాలా అచంచలమైన విశ్వాసం కలిగింది. రాజుగారే స్వయంగా క్రైస్తవుడై క్రైస్తవ మతాన్ని స్వీకరించాలని తన వారిని ప్రోత్సహించాడు రోమారాజు.
అసలే రోమీయుల ద్వారా క్రైస్తవులకు ఆ రోజుల్లో చాలా ఇబ్బందులు, ప్రభువుని నమ్ముకున్నారని. యేసయ్యను కూడా సిలువ వేసింది ఆ రోమా వాళ్లే. కానీ ఇప్పుడు అదే రోమా రాజుకి ప్రభు కనబడ్డారు. ఈ చక్రవర్తి కాలంలో క్రైస్తవం చాలా అభివృద్ధి చెందింది. ఏ సిలువ సంకేతంతో రాజు జయించాడో ఆ సిలువను మిక్కిలి గౌరవించి నాటి నుండి సిలువ శిక్షకు సమాప్తి జరిగించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా కాకుంటే నేటికి ఇలాంటి శిక్షలు అమల్లో ఉండేవి. ఇంకెవరిని కూడా సిలువ వేయమాకండి, సిలువ మీద చమ్మాకండి, దాన్ని అక్కడితో ముగించేయండి అన్నాడు. ఆ రాజే అలా అనకపోతే ఇంకా కొన్ని కొన్ని దేశాలలో, ముఖ్యంగా రోమా దేశంలో ఆ సిలువ మీదే చంపుతూ దాన్ని కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బహుశా ఆలయ శిఖరాల మీద, గోడల మీద సిలువ గుర్తును వేయడం ఎక్కడి నుంచే ప్రారంభమైంది. ఇక్కడి నుంచే సిలువ అనేది ఇళ్లలో పెట్టుకోవటం, ఒంటి మీద మెడలో చాలా మంది సిలువను వేసుకుంటారు. కొంతమంది చేతికి ఆ సిలువను ఉంగరంగా ధరిస్తుంటారు, మెడలో వేసుకుంటారు. కొంతమంది చెవు పోగులకు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని దేశాల్లో, అమెరికా, యూరప్ అటువంటి దేశాల్లో చాలా మంది సిలువను కలిగి ఉంటారు. కానీ యేసయ్య గురించి వాళ్ళకి తెలియదు. సిలువ వేసుకున్న వాళ్ళు అందరూ కూడా కొన్ని కొన్ని దేశాల్లో ఆటగాళ్ళు ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు, కొన్ని ప్రాంతాలలో సిలువను వేసుకుంటూ. కనుక ఆ సిలువ ఏంటి అంటే అసలు విషయం వాళ్ళకి తెలియదు. సిలువ వేసుకుంటారు కానీ సిలువ గురించి వాళ్ళకి తెలియదు. అంటే ఒకప్పుడు సిలువ ఎక్కడుంది? ఊరి చివర ఉంది, గొల్గొతా కొండ మీద ఉంది. శాపగ్రస్తంగా చూశారు. ఇప్పుడు ఊరు బయట ఉన్నది ఎక్కడికి వచ్చిందంటే ఊళ్ళోకి వచ్చింది. ఊళ్ళోకి కాదు, ఈరోజు ఒంటి మీద కూడా వచ్చేసింది. ఉంగరంగానో లేదా బంగారపు తాళ్ళలోనో చెవులకో లేదా నొసటో, ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలలో పచ్చబొట్లు కూడా, సిలువు పేరున పచ్చబొట్లు కూడా వేయించుకుంటున్నారు. అలా వేయించుకున్న వాళ్ళలో చాలా మంది కొన్ని దేశాల్లో యేసుక్రీస్తు గురించి అవగాహన లేదు, సిలువు గురించి అవగాహన లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నేను జ్ఞాపకం చేస్తున్నది ఏమిటి అంటే, కాన్స్టంటైన్ చక్రవర్తి వచ్చిన తర్వాత మాత్రం సిలువుకి విలువ పెరిగింది అని జ్ఞాపకం చేస్తున్నాను. సిలువ అనేది ఒక కొయ్య, ఒక అడ్డ కొయ్య అని సాధారణంగా మనం చెప్తాం. సిలువ అంటే బైబిల్ భాషలో దేవునికి ఇష్టమైనది, నాకు కష్టమైనదే సిలువ. ఈ విషయం బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడింది. యేసయ్య గెత్సెమనే తోటకు వెళ్ళారు. ఆ సిలువ అనేది తండ్రికి ఇష్టమే, కానీ కుమారుడికి కష్టం. అందుకే అన్నారు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు అన్నారు. గిన్నె అంటే అర్థం ఇక్కడ సిలువ. తదుపరి దేవుని నుండి ఏ జవాబు వచ్చిందో తెలియదు, కానీ దేవుడు ఏమన్నాడో బైబిల్లో ప్రస్తావించబడలేదు. కానీ వెంటనే యేసయ్య ఏమన్నాడో తెలుసా? నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు. దీన్ని బట్టి చూస్తే యెహోవాకు ఇష్టమైంది, క్రీస్తుకు కష్టమైంది సిలువ అనేది.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏదేమైనా సిలువకి ఆయన తల వంచారు. ఈ రోజున ఆ సిలువ అనేది మనకు గొప్ప దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంది. సిలువను ధరించాలి, సిలువను భరించాలి. ప్రభు చెప్పారు, ఆ సిలువను ఎత్తుకొని మోయాలి అన్నారు. అని సిలువను ఎత్తుకొని మోయాలి అంటే ఆ సువార్తను ప్రకటించాలి, శ్రమలు భరించాలి అని అర్థం కానీ ఆ చెక్క సిలువను మోయమని కాదనమాట. కనుక ఈరోజు ప్రారంభ దినాలలో సిలువకు వాల్యూ లేకపోయినా శాపగ్రస్తమైనదిగా చూసిన ఈరోజు అందరికీ అర్థమైంది ఆ సిలువ అనేది ఆ దీవెన. నాకు కూడా తెలుసు, కొంతమంది ఇళ్లలో ఉన్న సిలువ ఎవరో చెప్పారని కష్టాలు గుర్తని, లేదా అలా అని ఇలా అని ఇళ్లలో సిలువ చేసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కనుక అది కరెక్ట్ ఏమి కాదు. సిలువ అనేది మనకు విజయాన్ని తీసుకొచ్చింది, మనకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చింది, శాపము నుండి బయటికి తీసుకొచ్చింది, మనకు విడుదలనిచ్చింది. కనుక గొప్ప దీవెన అటు సిలువను మనం కలిగి ఉందాం. నశించిపోతున్న వాళ్ళకేమి సిలువ వెరితనం, రక్షించబడుతున్న మనకేమో ఆ సిలువ దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, సిలువకింత విలువ ఉందని మాకు అర్థమైంది. అందుకు ఈ రోజున చాలా మంది ఆ చెక్క సిలువని బంగారపు సిలువగా చేసి వారి మెడలో, వారి ఉంగరాలలో, వారి చేతుల మీద, వారి నొసటి మీద ఎలాగూ ధరిస్తున్నారు. కానీ ధరించమని మీరు ఎక్కడా కూడా చెప్పలేదు. కనుక నిజమైన సిలువను ప్రతి ఒక్కరూ కూడా మా కొరకు ప్రభు మరి మరణించాడు, అందువల్ల మా శాపము నుండి మా పాపము నుండి విడుదల దయచేశాడు అని ప్రతి ఒక్కరూ కూడా సిలువ చరిత్రను తెలుసుకోవడానికి కృప దయచేయమని, ఆ సిలువను కలిగి ఉండుట ద్వారా కాన్స్టంటైన్ అనే రోమా చక్రవర్తి గొప్ప విజయాన్ని పొందుకున్నాడని చరిత్ర చెప్తుంది. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా కొరకు ప్రభు సిలువైనటువంటి ప్రభువా అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు మీకు నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభించుతున్న ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున దీవిస్తూ ఈ రోజు వారి కుటుంబాల్లో జరుగుతున్న శుభకార్యాలు, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు దీవించి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ప్రభు మీరు ఆఖరి వరకు కూడా ఇట్టి దీవెనకరమైన ప్రభు సంవత్సరాలు వారు చేసుకోవడానికి కృపదయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము ఎవరు ఏ విధమైన ప్రయాణాలు కలిగి ఉన్నా వాళ్ళందరినీ కూడా ఆస్వాదించి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.